తమ్ముడు చూపిస్తాడు మీకు. చూపిరా తమ్ముడు.
రైతు కట్టాలి సంచిని చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇలా కట్టుకోవాలి. ఇలా ఒక దారం తీసుకొని
అలా దారంతో కట్టుకుంటే మనకు సంచిలాగా అది ఇంకా మనం సంకలో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సంకలో సంకలో పెట్టుకొని చూపిస్తాడు ఇప్పుడు చూడండి.
రైతులకు బాగా ఈజీగా ఉంటుందని ఈ పని చేసినాము చూడండి ఫ్రెండ్స్.
అలా అలా ఈజీగా ఉంటుంది రైతులకు,
ఇలా అనుకొని దీంట్లో మందు వేసుకుంటే ఈజీగా ఎంత ఎంత ఫాస్ట్ అయినా ఇట్లా చల్లుకుంటూ పోవచ్చు.
ఈజీగా అలా చల్లుకుంటూ పోవచ్చు మనం.
చాలా ఈజీగా ఉంటుంది. రైతు సోదరులకు ముఖ్య గమనిక, అందరూ నా మా మా పాటిస్తారని చేస్తున్నాను.